జై శ్రీరామ్.
ఆయుష్మాన్ భవ. రా హనుమ.
మహానుభావ, తమరు నన్ను ఎలా గుర్తించగలిగారు?
మేము త్రికాలదర్శులం, మాకు సర్వమూ తెలుసు.
అటులనా?
ఆ ఇది కూడా తెలుసు.
నాకు విశ్రాంత లేదు మహాశయ. సేవకునకు విశ్రాంతి తీసుకునే అవకాశం లేదు. సూర్యోదయాత్ పూర్వమే నేను అక్కడకు చేరుకోకపోతే అక్కడ అంధకారం అలముకుంటుంది. మహాత్మా, నాకు ముందుకు వెళ్లే దారి చూపించి అనుజ్ఞ ఇవ్వండి. తమరు చాలా దయగలవారు. గంగా గొప్పది కాదు, గోదావరి గొప్పది కాదు, ఏ తీర్థములు గొప్పవి కావు. ఏ హృదయంలో రాముడు వసిస్తాడో అదే సకల పుణ్యతీర్థాలకు మూలం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఇదేమి లీలా?
లీలాధరుడు నన్ను ఉద్ధరించడానికే తమను ఇక్కడికి పంపినారు పవనతనయ. నేను ఒక దేవకన్యను. ముని శాపము వలన నాకీ గతి పట్టినది. తమ చరణ స్పర్శతో నాకు శాప విముక్తి కలిగినది. తమరు అప్రమత్తంగా ఉండండి. తమ మార్గములోని అవరోధము ఆ కపట వేషధారి అయిన నిశాచరుడే. అతడు ముని కాదు, రావణునిచే పంపబడిన అతడి అనుచరుడు కాలనేమి. ఆ కపటి తమను వధించడానికొచ్చాడు.
రావణుడు కాదు, కాలనేమిని అతడి మృత్యువే ఇచటికి పంపినది. ధన్యవాదములు దేవి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శుద్ధుడవై వచ్చినావా? ఆసీనుడవు కమ్ము, కనులు మూసుకుని కూర్చునుము. మేము నీకు గురుమంత్రదీక్షను ఇచ్చెదము.
లేదు మహాశయ, నేను మొదటిగా గురుదక్షిణ ఇస్తాను, ఆ తరువాతే దీక్షను తీసుకుంటాను.
హరిహరి, అదెలా వీలవుతుంది నాయనా? ముందు దీక్షను గ్రహించు. దక్షిణకేమి అవసరమున్నది?
తమకు అవసరం లేదు, కానీ నాకు ఉన్నది. మా నియమంలో మొదట దక్షిణ, తరువాతే దీక్ష. అటులా కానిచో గురుమంత్ర ఫలం లభించదు.
మంచిది బాలక, నీ ఇష్టప్రకారమే కానిమ్ము. జై శ్రీరామ్. ఇవ్వు, ఏమి ఇచ్చెదవు? అరే అరే, ఏమిది ఏమిది ఏమిది?
ఇదే అది గురుదక్షిణ. కపట కాలనేమి, నీ కపట నాటకం తెలుసుకున్నాను నేను. జై శ్రీరామ్.
తెలిసినదా నీకు?
నీచ నిశాచరా, అంత్య సమయమున నీవు శ్రీరామనామాన్ని స్మరించినావు. వెళ్ళు, స్వర్గద్వారములు నీ కొరకై తెరిచి ఉంటాయి. జై శ్రీరామ్.
ఎవరది? ఎవరది? ఎవరది?
హే దివ్య ఔషధములను సంరక్షించు దేవతలారా, నేను కేసరీపుత్రుడను, వాయునందనుడను మీకు ప్రణామములు చేయుచున్నాను. దేవతల పరమమిత్రుడు, ప్రతాపవంతుడైన మహారాజు దశరథుని పుత్రుడు వీరవరుడు లక్ష్మణుడు దేవతల శత్రువు రాక్షసరాజు పుత్రుడు మేఘనాథుని చేతిలో శక్తి ప్రయోగంతో క్షతగాత్రుడై మూర్ఛితుడైనాడు. ప్రస్తుతము అతని ప్రాణములు ఆపదలో ఉన్నవి. నేను శ్రీరామప్రభువు ఆజ్ఞపై రాజవైద్యుడు సుషేణుని సలహాపై ఇక్కడకు వచ్చినాను. తమరు నాపై కృపజూపి అనుజ్ఞ ఇవ్వండి. నేను నా స్వామి కార్యమును సిద్ధింపజేసుకుంటాను.
హనుమా, మేము నీ వినమ్రతకు ప్రసన్నులమైనాము. నీ హేతువు ధర్మబద్ధమైనది. ఈ పర్వతము నుండి ఏమి కావాలనన్నను తీసుకొనవచ్చు.
ఇందులో ఏది మృత సంజీవని? దానిని ఎలా గుర్తించగలను? హనుమా, ఒక్కొక్క క్షణము విలువైనది. సమయమును వృధా చేయకు. మొత్తము పర్వతమునే పెకలించుకు వెళ్ళు. వైద్యుడే ఆ సంజీవనిని స్వయంగా గుర్తిస్తాడు. జై శ్రీరామ్.